మేడం, రాజకీయాల విషయానికి వస్తే పిజేఆర్ గారు అందరికీ తెలుసు, ఇంటి విషయానికి వస్తే మీకు తెలుసు. ఈ రాజకీయాలకి ఇంటికి సంబంధం లేకుండా పిజిఆర్ గారి గురించి ఒక మాట చెప్పాలంటే, ఎవరికీ తెలియని ఒక మాట చెప్పాలంటే ఏం చెప్తారు?
PJR he's a power, he's a strength and he's a blessing to us. అంతే అండి. ఈ ఇంకా మేము ఎంతో పుణ్యం చేసుకుంటే మాకు లైక్ అదృష్టం వచ్చింది.
అదృష్టం అనేది రాదు అంటారు. ఆయన ఎప్పుడు హీరో కాబట్టి ఇప్పుడు కూడా ప్రజల గుండెల్లో నిలబడి ఉన్నారు. అలాగే మరి ఇప్పుడు సొసైటీలో చాలా మంది ఏంటంటే ఆడవాళ్ళ విషయానికి వస్తే వల్గర్గా చూడటం, చిన్న చిన్న రంగాలలో కూడా వెనక్కి లాగే ప్రయత్నం చేస్తారు. రాజకీయాల్లో కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. ఈ మహిళలు అనే వాళ్ళు ఇంకా ముందుకు వచ్చి ప్రపంచాన్ని ముందుకు నడపాలి అంటే ఎట్లాంటి చర్యలు తీసుకుంటే మంచిదంటారు?
యాక్చువల్లీ ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా అన్ని రిజర్వేషన్స్ అవి ఇవన్నీ అవుతున్నాయి ఉమెన్ కి. నాకు అనిపిస్తుంది అది ఉమెన్ తన లోపల తను తెచ్చుకోవాలి. అది ఎన్ని ఎన్ని ఇది తీసుకున్నా గానీ తన లోపల తను నాటుకోవాలి, నేను ఇది చేయగలుగుతాను, ప్రతి ప్రతి పని నాతో అవుతుంది, నేను చేసుకోగలుగుతాను అనేది తెచ్చి అండ్ అందరం కూడా అవేర్ చేసి ఎంకరేజ్ చేస్తే ఉమెన్ తప్పకుండా వస్తుందని నేను అనుకుంటున్నాను.
మరి ఇప్పుడు మీకు ఎంతమంది పిల్లలు ప్రస్తుతం?
నాకు ఇద్దరు బాబులమ్మా.
ఇద్దరు. అంటే వాళ్ళు కూడా ఇట్లా మెడికల్ ఫీల్డ్ సైడ్ ఉంటారా లేదా రాజకీయాల్లోకి వచ్చి పీజేఆర్ గారు
పెద్దోడు ఎల్ఎల్బి, చిన్నోడు బీబీఏ.
అంటే పీజేఆర్ గారు లేక రాజకీయాల్లోకి వచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
అది ఇంకా వాళ్ళ అదృష్టం అండ్ వాళ్ళ ఇష్టం కూడా ఉండాలి అన్నిటికీ. సో అది ఇప్పుడే it's too early చెప్పడం.
అంటే రానున్న రోజుల్లో మీరు రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఏమైనా ఉంది అంటారా? లేదు అంటే నేను ఇలాగే కొనసాగుతా ప్రజాసేవలో నుండిపోతా అంటారు?
నేను ఇట్లనే లైక్ రాజకీయమైనా చేయాల్సింది ప్రజాసేవనే, ఒక వైద్య వృత్తి అయినా మేము చేయాల్సింది ప్రజాసేవనే. కాబట్టి నా వృత్తిలో నేను చాలా సంతోషంగా ఉన్నాను కాబట్టి at present and in future లో కూడా నేను ఇట్లనే కంటిన్యూ అవ్వాలనుకుంటున్నాను యాజ్ అ డాక్టర్ గా, గైనకాలజిస్ట్ గా.
మేడం, ఓవరాల్ గా మీ కుటుంబం గురించి ఏం చెప్తారు?
మా కుటుంబమే ప్రజల కుటుంబం అండి. అంటే ఎప్పుడు కూడా మేము చిన్నగున్నప్పటి నుంచి కూడా మా నాన్న ప్రజల సేవ చేసుకుంటూ ప్రజలతో ఉండి ప్రజలతోటే వర్కర్స్ యూనియన్స్ తో ఉండి చూసినాం మీ నాన్నని. సో మేము చిన్నగున్నప్పటి నుంచి ప్రజలతో పెరిగి నాన్న ఆ సర్వీస్ చేస్తూ ఉంటే అట్లా పెరిగి అన్ని చూసినాం కాబట్టి మేము అదే అట్లే అందరినూ కలుపుకొని పోవడము చేయడము, ఎక్కడ కూడా అరగెన్సీ లేకుండా ఏది లేకుండా మంచిగా పొలైట్ గా అందరితో కైండ్ ఉండి మింగిల్ అయ్యి వెళ్తామండి.
అంటే విజయ గారు, విష్ణు గారు రాజకీయాల గురించి మీతో ఏమైనా మాట్లాడతారా? ఇలా ఉంది రాజకీయాలు, ప్రస్తుత పరిస్థితులు ఇలా ఉన్నాయి, నేను ఎప్పుడైనా మాట్లాడతాను?
మాట్లాడుతుంటారండి. ఇంకా ఫ్యామిలీ అంటే డెఫినెట్ గా మాట్లాడుతూ ఉంటాము. మా చెల్లెలైతే చాలా కష్టపడి తనుగా పేరు కూడా సంపాదించుకుంది, తన పేరు తనకు ఒక పేరు తెచ్చుకొని ఉంది. సో రాజకీయాల గురించి అయితే డిస్కస్ అయితే చేసుకుంటాము.